ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా నిండు వందనాలు తెలుపుతున్నాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది మనుషులు గొప్పవారిని చూసి చింతిస్తూ ఉంటారు. వారికి మంచి బంగ్లా ఉంది, నాకు లేదు. వారికి మంచి కారు ఉంది, నాకు లేదు. వారికి చాలా ధనం ఉంది, నాకు లేదు అని చింతిస్తూ ఉంటారు. కానీ మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయము 19 నుండి 31వ వచనం వరకు ధనవంతుని కోసం, పేదవాడైన లాజరు కోసం ఉంటుంది. ఈ ధనవంతుడు చాలా సుఖభోగాలు అనుభవిస్తాడు. ఈ పేదవాడైన లాజరు ధనవంతుని ఇంటి గుమ్మం దగ్గర పడి ఉండి అతని బల్ల మీద నుండి పడే ముక్కల కోసం ఎదురు చూసేవాడు. వీరిద్దరూ చనిపోయిన తర్వాత లాజరు అబ్రహాము రొమ్మున ఆశీర్వదింపబడగా ఈ ధనవంతుడు బాధలో అగ్నిగుండంలో ఉంటాడు. ఇక్కడ గమనించండి, ఈ ధనము సుఖభోగాలు మనిషికి పరలోకాన్ని ఇవ్వలేవు. పేదవాడైన లాజర్కి ధనము ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, కానీ దేవుని యొక్క రక్షణ ఉంది. ఆమెన్. కాబట్టి క్రైస్తవులుగా ఈ మాటలు మీరు వింటున్నట్లయితే దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప రక్షణను మనం గట్టిగా పట్టుకొని దేవునికి కృతజ్ఞులుగా జీవిద్దాం. ఆమెన్. ఒకవేళ క్రైస్తవులు కాకుండా ఈ మాటలు మీరు విన్నట్లయితే ఇదే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని మీ సొంత రక్షకునిగా మీరు అంగీకరించినట్లయితే ఆ పరలోక రాజ్యంలో మీకు స్థానం ఉంటుంది. దేవుని కృప మిమ్మల్ని నడిపించి రక్షించునుగాక. Amen, amen, amen. May God bless you all. Praise the Lord.